హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇగో ఇయ్యాలటి నుంచి వెళ్ళి నాట్లు స్టార్ట్ అయినాయి. ఇగో మా మాల్యం అందరం చూడుర్రి. ఇగో ఇవాళ సారం సత్తన్నోళ్ళకి మేము ప్రతిసారి సారం సత్తన్నోళ్ళకే పెడతాం. వాళ్ళకి నాటు పెడితేనే మాకు ఆ నెల అంతా మంచిగా కైకిలు దొరుకుతుంది. అదొకటి సెంటిమెంటు. వీళ్ళు ఇక ఊరికి పోలుకు ముందు నారు కూడా అలుకుతారు, మాకే చెప్తారు కాబట్టి ఇగో వీళ్ళకే వస్తాం. ఇగో వీళ్ళే సారం సత్తన్నోళ్ళు. <laughs> రజిత, <laughs> ఇగో మా మేడం, మా మేటు. <laughs> ఇగో ఇదే మేము పెట్టే పొలం. <laughs> ఇగో మా ఫ్రెండ్, ఇగో ఫ్రెండ్ హాయ్ చెప్పలేదు ఇవాళ.
హాయ్.
ఇగో రేపు ఇగో ఈ పొలం పెట్టేది, ఇగో ఇయ్యాల ఇగో ఇటు సైడ్ పొలం పెట్టేది. ఓ సత్తా. నారు మాత్రం మంచిగా పెరిగింది. వీళ్ళు ఏం చేసిండ్రో ఏం పోసిర్రో ఈ నారుకు కానీ మంచిగా. ఇగో ఏ సంగ నాటు చూడుండి, చిన్నగా ఎంత ముద్దుగా ఉంది. బాగా మంది చలికి నార్లు పెరుగుతలేవు, ఎంత మందులు వేసినా కానీ అసలు నారు పెరగలే. కానీ ఇగో వీళ్ళది మంచిగా పెరిగింది నారు. ఇగో గింత ఉంటే సరిపోతుంది మంచిగా నాటు పెట్టడానికి. మనోజా, సప్నత్త.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేము నాటుకు వచ్చిన ఇవాళనే ఫస్ట్. మీ అందరం చల్లగా ఉండాలి, మాకు నాట్లు మంచిగా దొరకాలి. హాయ్.
ఒక బాంబు పెడితే అన్నీ ఎగిరిపోతాయి. ఇలా కొంచెమే ఉంది నాటు. ఇక వెనక ఉన్న మాడి అది అయిపోతే అయిపోద్ది. ఇంకో ఇదొక మాడి, అదొక మాడి అయిపోతే ఈ రెండిటి వరకు ఇంటికి పోవుడు ఇక.
రాజేశ్వరాదినా ఏం కూర?
టమాటా పప్పు.
టమాటా పప్ప. పెద్దవదినా లీడర్ అమ్మ ఏం కూర తెచ్చినావు?
కాకరకాయ.
కాకరకాయనా? ఏది వదిన చిట్ట శివంట చేదు కూర పట్టుకొచ్చినావు. పొట్టోడా ఏం కూరరా?
పెరుగు.
పెరుగారా? ఏ ఇంకేంద్రా, గొల్లోళ్ళు పెరుగులు తింటారు ఇక. చిన్న వదిన ఏం కూర?
కూర కొడుకు ఆమ్లెట్ వేసింది.
సొరకాయ.
సొరకాయనా? 50 రూపాయలకు ఒకటి ఇస్తారు జానడు పొడుకాయ.
పప్పు.
తల్లి ఏం కూర?
టమాటా పప్పు.
టమాటా పప్ప. ఓకే ఓకే. ఏం కూరరా వాణి?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయనా? కాస్తానయా? కాస్తానయారా?
వాళ్ళ చెట్టు.
సీన్గా ఏం కూరరా?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయనేనా?
చిక్కుడుకాయ.
లతత్త ఏం కూర?
చిక్కుడుకాయ.
అందరి చిక్కుడుకాయలే ఉన్నాయిగా. మనది మీదేం కూర?
పప్పు.
పప్ప బెస్ట్ అదే. రాజ్బాయ్ ఏం కూర?
పల్లీల పచ్చడా.
ఏ ఇంకా జోరుంటది పో. పోసత్తా
నాది అచ్చమైన కందిపప్పు.
అయ్యి అచ్చమైన కందిపప్పు అంటే.
అంటే కంది.
లచ్చవా ఏం కూర?
చిక్కుడుకాయ చిక్కుడుకాయ చిక్కుడుకాయ.
ఏంది పొన్న వాళ్ళు అందరు చిక్కుడుకాయలు చేసిర్రు. భాగ్యవదిన నీదేం కూర?
ఆలుగడ్డ టమాటా.
ఆలుగడ్డ టమాటనా? నొప్పులు వస్తాయి, ఆలుగడ్డలు తినకుర్రి 4 రోజులు. మళ్ళా ఏం కూర?
సొరకాయ పప్పు.
సొరకాయ పప్ప. కాస్తాన్నయా?
పక్కనే కొనుక్కొచ్చుకున్నాం.
కొనుక్కొచ్చుకున్నాడేనా?
పాలకూర పప్పు.
అయ్యి మా అత్తది పాలకూర పప్పాట. మనోజ దూరం కూర్చున్నావేంద్రా? టమాటానా? ఓకే ఓకే తిను తిను. మాది సాంబారు, అన్నిటికంటే మంచి కూర మాదే. 1:30 అవుతుంది అన్నం తిని. ఇగో ఈ మును వెళ్ళినాం. ఇగో ఈ మును వెళ్తే అయిపోయినట్టే ఇవాళ నాటిగా. ఇగో ఇదే ఉన్నది కొంచెం గంతే, ఈ నారి వర్షిన మందం. ఓకే ఫ్రెండ్ బాయ్. రేపు మళ్ళా ఇంకొక వీడియో. మేము రేపు ఎటు పోతున్నాం. రేపు అయితే అసలు నాటు లేదు. మరెవరన్నా తెల్లారేసరికి గిట్ట చెప్తే మాకు నాటున్నట్టు. బాయ్.